అర్జున్ రెడ్డి, కబీర్ సింగ్, యానిమల్ వంటి సెన్సేషనల్ హిట్లను అందించిన SandeepReddyVanga దర్శకత్వంలో తెరకెక్కుతున్న భారీ చిత్రం Spirit. ఈ చిత్రంలో రెబల్ స్టార్ Prabhas ప్రధాన పాత్రలో నటిస్తున్న సంగతి తెలిసిందే. Prabhas ఈ చిత్రంలో పూర్తిగా కొత్త తరహా పాత్రలో కనిపించబోతున్నారట. ఇప్పటి వరకు లవర్ బాయ్, ఒక మహారాజు, రా ఏజెంట్ లాంటి పాత్రలతో ప్రేక్షకులను అలరించిన Prabhas ఈసారి నిజాయితీ గల పోలీస్ ఆఫీసర్ పాత్రలో కనిపించబోతున్నారు. బాహుబలి, సాహో, సలార్ వంటి భారీ యాక్షన్ చిత్రాలతో భారతీయ ప్రేక్షకులను ఆకట్టుకున్న Prabhas Spirit లో మరింత హై వోల్టేజ్ డ్రామాతో రాబోతున్నాడు. ఇక దీపికా పదుకొనే ఈ చిత్రంలో కీలకమైన పాత్రలో కనిపించబోతున్నారు. ఇప్పటి వరకు పికు, పద్మావత్, చపాక్ వంటి చిత్రాలతో ప్రేక్షకుల మనసులను అందుకున్న దీపిక Spirit లో కూడా తనదైన నటనతో ముద్ర వేయనున్నారని సినీ వర్గాలు భావిస్తున్నాయి. భారీ సెట్లు, బలమైన ఎమోషనల్ డ్రామా, రా యాక్షన్ సీన్లతో తీర్చిదిద్దబడుతున్న ఈ చిత్రంలో ఆమె పాత్రకు కూడా విశేష ప్రాధాన్యత ఉన్నట్లు తెలుస్తోంది. కథనాన్ని ముందుకు నడిపించే కీలక ఘట్టాల్లో ఆమె పాత్ర ఉండబోతోందని టాక్. SandeepReddyVanga దర్శకత్వంలో రూపొందుతున్న Spirit ఇప్పటి వరకు ఆయన తెరకెక్కించిన చిత్రాలకు భిన్నంగా మరింత ఎమోషనల్ టచ్ తో సినిమా ఉండబోతోందని చిత్ర వర్గాలు చెబుతున్నాయి. భూషణ్ కుమార్ నిర్మాణంలో టీ సిరీస్ బ్యానర్ పై రూపుదిద్దుకుంటున్న ఈ భారీ బడ్జెట్ చిత్రం ప్రపంచవ్యాప్తంగా వివిధ దేశాల్లో చిత్రీకరణకు ప్లాన్ చేయబడింది. మేటి టెక్నీషియన్లు, అత్యాధునిక విజువల్స్, గ్రిప్పింగ్ బ్యాక్గ్రౌండ్ స్కోర్తో ప్రేక్షకులను మరింత ఆకట్టుకునేలా ప్రత్యేక ప్రణాళికలు తయారవుతున్నాయి. తెలుగు, హిందీ, తమిళ, మలయాళ, కన్నడ భాషల్లో ఈ చిత్రం ప్రపంచవ్యాప్తంగా విడుదల కానుంది. పాన్ ఇండియా ప్రేక్షకులను ఒకే చోట చేరుస్తూ విజువల్ ఫీస్ట్ ఇచ్చేలా ఈ చిత్రం రూపొందించబడుతోంది. ప్రపంచవ్యాప్తంగా Prabhas, దీపిక అభిమానులు ఈ చిత్రం కోసం ఎదురు చూస్తున్నారు. ప్రస్తుతం ప్రీ ప్రొడక్షన్ దశలో ఉన్న Spirit షూటింగ్ త్వరలోనే ప్రారంభం కానుంది. 2025 థియేటర్లలో సందడి చేయనున్న ఈ చిత్రం ఇప్పటికే అభిమానుల్లో భారీ ఆసక్తిని రేకెత్తిస్తోంది. పరిశ్రమ వర్గాల్లో ఈ చిత్రానికి ఇప్పటికించే బ్లాక్ బస్టర్ గా పరిగణిస్తున్నట్లు సమాచారం. SandeepReddyVanga, Prabhas, దీపికా పదుకొనే కలిసి తెరపై చూపబోయే విజన్, కొత్త కథనం, భారీ యాక్షన్ సన్నివేశాలు, భావోద్వేగపూరిత సన్నివేశాలు అన్నీ కలిపి Spirit ను భారతీయ సినిమా చరిత్రలో ఒక మైలురాయిగా నిలిపే అవకాశం ఉందని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.